Most awaited pan India movie Pushpa 2 trailer ఆదివారం రిలీజ్ అయింది. బీహార్ రాజధాని పాట్నాలో సాయంత్రం నుంచి జరుగుతున్న ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో చిత్ర యూనిట్ ముందుగా చెప్పినట్లుగానే ఈ యొక్క ట్రైలర్ను విడుదల చేసింది. ఇక డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా పుష్ప the rule release కానుంది. ఎవర్రా వాడు, డబ్బంటే లెక్కలేదు, పవర్ అంటే భయం లేదు అంటూ జగపతి బాబు డైలాగ్తో ట్రైలర్ ప్రారంభమైంది. అలానే నీలో తెలియని బాధ ఏంటో ఉందంటూ పుష్ప చిన్ననాటి చేదు అనుభవాలను కూడా మళ్ళీ సుకుమార్ సీక్వెల్లోనూ కొనసాగిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. పుష్ప నామ్ చోటే హే లేకిన్ సౌండ్ బడా హే అంటూ ఎలివేషన్ సీన్స్ కూడా ట్రైలర్లో కనిపించాయి. పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్ అంటూ తన భర్త గురించి చెబుతున్న శ్రీవల్లి పుష్పని అతని తల్లి తరహాలోని కంట్రోల్ చేస్తున్నట్లుగా ట్రైలర్లో కనిపిస్తూ ఉంది. ఇక ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ లెంత్ కూడా ఈసారి పెంచినట్లు ట్రైలర్లో అర్థమైపోతూ ఉంది. ఇక పుష్ప 1 పార్ట్లో పార్టీ లేదా పుష్ప అంటూ ఫహద్ ఫాజిల్ సందడి చేశాడు. పుష్ప 2లో కొనసాగుతూ ఉంది. ట్రైలర్లో పార్టీ ఉంది పుష్ప అని ఫహద్ ఫాజిల్ చెప్పడం కనిపిస్తూ ఉంది. నాకు రావాల్సిన పైసా 7 కొండల మీదున్నా 7 సంద్రాల మీదున్నా వెళ్ళి తెచ్చుకుంటా అంటూ పుష్ప పవర్ఫుల్ డైలాగ్తో మూవీపై అంచనాలను పెంచేశాడు. ఇక సుకుమార్ మరింత ఈ యొక్క క్రియేటివిటీ పెంచేశారని అర్థమైపోతూ ఉంది. పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా ఇంటర్నేషనల్ అంటూ తన టార్గెట్ను చెప్పకనే ఒక్క డైలాగ్తో అల్లు అర్జున్ చెప్పేశారు. ఇక పుష్ప 2లో అల్లు అర్జున్కు జంటగా రష్మిక మందాన నటించగా crazy heroine Sreeleela item song చేస్తూ ఉంది. ఇక ఫహద్ ఫాజిల్, అనసూయ, సునీల్ ఈ యొక్క సీక్వెల్లో కొనసాగగా కొత్తగా జగపతి బాబు, ప్రకాష్ రాజ్ కూడా యాడ్ అయ్యారు. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను AP deputy CM power star Pawan Kalyan ప్రత్యేకంగా లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే AP deputy CM power star Pawan Kalyan Pushpa 2 ట్రైలర్ను లైవ్లో ప్రత్యక్షంగా వీక్షిస్తున్న యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయి. మరి యొక్క ట్రైలర్ను వీక్షించిన AP deputy CM Pawan Kalyan ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.